అలాగే ఇక్కడున్న దేవుని సేవకులకు అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే కొన్ని సంగతులు నేర్చుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. మీరు ప్రేమించి ఈ రెండు దినాలు మీరు జరిగించిన పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు. కూడి వచ్చిన నీ బిడ్డలందరితో ప్రభువా మీరు మాట్లాడుతున్నారు, అందరి బట్టి మీకు స్తోత్రాలు. ఎవరికి ఏ సంగతులు కావాలో ఆ సంగతుల ద్వారా మీరు మాట్లాడి హృదయాలకు ఆదరణ, నెమ్మది, క్షేమాభివృద్ధి దయచేయమని, మా మధ్యలో యేసు ప్రభును మాత్రమే మహిమపరచమని, ఆయనను చూస్తూ ఆయన పోలికలోనికి మార్చబడే కృపను మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభు మహాకృపను బట్టి మనం నిన్నటి నుంచి కూడా ఎన్నో శ్రేష్టమైన సంగతులను ప్రభు మనకి నేర్పిస్తున్నారు. అయితే ఇవ్వబడిన సమయంలో కొద్దిసేపు దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయాన్ని మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడనైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతి, తర్వాత నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయినది. మంచిది. అయితే ఈ వచనంలో ప్రభు మనకి చాలా శ్రేష్టమైన విషయాన్ని ప్రభు రాయించారు. అదేంటంటే యేసుక్రీస్తు యొక్క యొక్క నీతి. అంటే మనం అందరూ యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం అందరూ ఏం చేయబడ్డామంటే నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనం వింటున్నాం కదా ఉదయం రోమపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో యేసు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచగా మనం అందరూ నీతిమంతులుగా తీర్చబడ్డాం. అయితే ఈ అనుభవం ఒకటైతే మరొక అనుభవం నేర్చుకుంటున్నాం మనం, నీతిమంతులుగా తీర్చబడ్డాం, తర్వాత నీతి ద్వారా కృప అన్న విషయాన్ని నిన్నటి నుంచి కూడా మనం నేర్చుకుంటున్నాం. అయితే ఈ వచనంలో ఏముందంటే యేసు ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, అంటే విశ్వాసం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డామని చెబుతూ మరొక విషయాన్ని చెప్తున్నారు. ఏంటంటే నీతిని బట్టి కలిగిన విశ్వాసం. అంటే విశ్వాసం ద్వారా నీతి అనే అనుభవం ఒకటి ఉంది, అలాగే నీతి ద్వారా కలిగే విశ్వాసము అనే అనుభవం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే విశ్వాసం ద్వారా అంటే కృప ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఇది ఒక అనుభవం. ఇప్పుడు నీతి ద్వారా కృప అనే అనుభవం మరొక అనుభవం. మనం వింటున్నాం కదా రక్షణ అంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఇది రక్షణ. ఇప్పుడు కొనసాగింపు ఏంటి?
విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం అనేది ఏమో రక్షణ అయితే, ఇప్పుడు నీతి ద్వారా కలుగు విశ్వాసం అనేది కొనసాగింపని మనకు అర్థం, మనకు తెలుసు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆయన, మనమందరం విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంతేకాకుండా ఆ నీతి ద్వారా మనకేం కలుగుతుంది? మరల విశ్వాసం అనేది కలుగుతుంది. గలతీ పత్రిక మూడు పదహారులో ఏముంటుందంటే, ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించింది అని అన్నాడు. అంటే మనమందరం విశ్వాసం ఉంచగా పరిశుద్ధాత్మను మనం పొందుకున్నాం. ఇప్పుడు అదే ఆత్మ ద్వారా మరలా ఏం పొందుకుంటున్నామని చెప్పాడు గలతీ ఐదు ఇరవై రెండులో, ఆత్మఫలం ఏమనగా అని చెప్పి అక్కడ మరలా ఏమంటున్నాడు? విశ్వాసము అని అంటున్నాడు. అంటే ఆత్మనిచ్చిన విశ్వాసం ఉంది, అలాగే ఆత్మ ఇచ్చిన విశ్వాసం కూడా ఉంది. అలాగే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడే అనుభవం ఉంది ఒకటి ఉంది. మరల ఇప్పుడు నీతి ద్వారా విశ్వాసం అనే అనుభవం కూడా ఒకటి ఉంది. ఇప్పుడు చాలామంది యేసుప్రభు నమ్మిన వారు అందరూ ఏ అనుభవంలోనికి వచ్చారంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఈ అనుభవానికి అందరూ వచ్చారు. కానీ ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే అందరూ మరొక అనుభవంలోనికి వెళ్ళాలి. ఏంటి ఆ అనుభవం అంటే నీతి ద్వారా కలుగు విశ్వాసము అనే అనుభవంలోనికి వెళ్ళాలి. ఈ విశ్వాసాన్ని ఒక పేరు మనం పెట్టుకుంటే ఈ విశ్వాసం అనుదిన విశ్వాసము, ప్రతిరోజు మనకు ఉండవలసిన విశ్వాసం. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా అయ్యామన్న విశ్వాసం అది ఒక్కసారే. రక్షణ ఎన్నిసార్లు పొందుకుంటాం? ఒక్కసారే. నీతి ఎన్నిసార్లు పొందుకుంటాం? ఒక్కసారే. అంటే యేసు ప్రభుని నమ్మినప్పుడు సువార్తను మనం ఎప్పుడైతే నమ్మామో అప్పుడు మనకు కలిగింది విశ్వాసం. ఆ విశ్వాసం అనేది ఒక్క ఒక్కసారే. తద్వారా మనం నీతిమంతులమయ్యాం, రక్షణ పొందుకున్నాం, క్రీస్తుతో పాటు పరలోకంలో కూర్చున్నాం. కానీ ఇప్పుడు నీతి ద్వారా కలిగే విశ్వాసము అని ఒక అనుభవం ఉంది, ఆత్మిచ్చిన విశ్వాసం అనే ఒక అనుభవం ఉంది. ఈ విశ్వాసం ఏంటంటే ప్రతిరోజు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారందరూ కూడా ప్రతిరోజు అనుభవించవలసిన విశ్వాసం అనేది ఒకటి ఉంది. దీన్ని మనం పేరు పెట్టుకోవచ్చు అనుదిన విశ్వాసం అని. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఏముందండి, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి అని అన్నాడు. అయితే అక్కడ ఉన్న విశ్వాసం ఏదై ఉంటారు, ఏమై ఉంటుంది అసలు? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి అని అన్నాడు కదా. అయితే అక్కడ చెప్పిన విశ్వాసం ఏ విశ్వాసం అయి ఉంటుంది? నీతిమంతులుగా తీర్చబడిన అనుభవంలో ఉన్న విశ్వాసమా, నీతి ద్వారా కలిగిన విశ్వాసం అనే అనుభవమా? అంటే నీతి ద్వారా కలిగే విశ్వాసం. అంటే ఈ విశ్వాసం కొన్ని సందర్భాల్లో కోల్పోయే అవకాశం ఉంది, కొన్ని సందర్భాల్లో విశ్వాసము నుండి తొలగిపోయే అనుభవ అవకాశం ఉంది. అందుకే కదా పౌలు గారి పత్రికలు ఏం చెప్పారు? మీరు విశ్వాసముందు నిలకడగా ఉండండి, విశ్వాసంలో మీరు స్థిరులుగా ఉండండి, విశ్వాసంలో మీరు అభివృద్ధి చెందండి. ఇవన్నీ ఏ విశ్వాసం? నీతి ద్వారా కలిగిన విశ్వాసం. అంటే ఈ విశ్వాసం అనేది కొన్ని సందర్భాల్లో సలపోయే అవకాశం కూడా ఉంది, నిలకడగా ఉండే అనుభవం కూడా ఒకటి ఉంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మన అందరూ విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన మనందరం కూడా అనుదినం అనుదిన విశ్వాసం అనే దాన్ని మనం ఏం చేస్తూ ఉండాలి? ప్రతిరోజు అనుభవిస్తూ అనుదిన విశ్వాసం ద్వారా మనం ఏం చేస్తూ ఉండాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఇందాక పాట పాడినట్లుగా ఈ యోర్దాన్ అనే మరణాన్ని ఏం చేయగలుగుతాం? మనం దాటుతూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి విశ్వాసి అనుదిన విశ్వాసాన్ని ప్రతిరోజు ఏం చేయాలి? పెంపొందించుకోవాలి. చూడండి, అదే పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం చూడండి. అందువల్ల సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును మీరు నిశ్చయం చేసుకొనుటకు మరింత జాగ్రత్త పడండి. అంటే అర్థం ఏంటంటే, మనం ప్రతిరోజు ఎప్పుడైతే సహవాసం కలిగి ఉంటామో, విశ్వాసమూలమైన నీతి, నీతి ద్వారా కలుగు విశ్వాసం అనే ఈ సహవాసంలో ఎప్పుడైతే మనం కొనసాగుతూ ఉంటున్నామో, అప్పుడు మనం ఎందుకు పిలువబడ్డాం అంటే పిలుపును తర్వాత ఏర్పాటును నిశ్చయం చేసుకుంటున్నాం. అంటే మన కూడి వచ్చిన ప్రతిసారి, సహవాసానికి వచ్చిన ప్రతిసారి మన పిలుపును ఏర్పాటు ఏమవుతుంది? నిశ్చయం చేయబడుతుంది. అసలు మనం ఎందుకు పిలువబడ్డాం, ఎలా పిలువబడ్డాం, ఎలా ప్రభులోనికి వచ్చాం, ఎలా రక్షించబడ్డాం, ఎలా నీతిమంతులం అయ్యాం అన్న విషయాన్ని మనం ప్రతిరోజు ఏం చేసుకుంటున్నాం? నిశ్చయం చేసుకుంటున్నాం. ఈ నిశ్చయతలోంచి కలుగుతున్న విశ్వాసమే అనుదిన విశ్వాసం. ఈ విశ్వాసం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అత్యవసరమైంది. ఎందుకు? రక్షణ పొందిన విశ్వాసం అనేది ఒక్కసారే, కానీ ప్రతిరోజు మనం అనుభవించవలసిన విశ్వాసం మనం అనుభవించాలంటే మనం ఏర్పాటును ఏం చేసుకోవాలి? నిశ్చయం చేసుకోవాలి. నేను ఒక మాట అంటాను. ఇప్పుడు కొలసి పత్రిక ఒకటి ఆరు ప్రకారం కృపను గ్రహించాం, సత్యం అంటే ఏంటో మనకు అర్థమైంది, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు ఏంటో మనకు అర్థమైంది. ఇన్ని అర్థమైన తర్వాత కూడా ఈ అనుదిన విశ్వాసంలో నుండి తొలగిపోయే అవకాశం ఉందా? ఉంటుందమ్మా, ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకు ఉంటుంది? పిలుపును ఏర్పాటును ఏం చేసుకోవడం లేదు, నిశ్చయం చేసుకోలేదు. అంటే మనం ప్రతిరోజు వాక్యం వినకపోతే, ప్రతిరోజు సహవాసంలో మనం కొనసాగకపోతే ఈ విశ్వాసం అనేది ఖచ్చితంగా ఏమయ్యే అవకాశం ఉంది? ఈ విశ్వాసంలో నుండి మనం తొలగిపోయే అవకాశం ఉంది. అంతేగాని సత్యం తెలిసినంత మాత్రాన, ఏర్పాటు తెలిసినంత మాత్రాన చెప్పండి, మనం అనుదినం ఈ నిశ్చయితను ఏం చేసుకోకూడదు? పోగొట్టుకోకూడదు. ప్రతిరోజు మన వాక్యాన్ని వింటూ మన ముందుకి వెళ్ళాలి. కింద అదే చెప్తున్నాడు, పన్నెండవ వచనం చూడండి.
కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసు మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్న
కాబట్టి మీరు ఈ సంగతులు తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నాను. అంటే ఏర్పాటు తెలిసినా సత్యమందు స్థిరపడి ఉన్నాను.
వీటిని గూర్చి ఎల్లప్పుడూ జ్ఞాపకం చేయుటకు
వీటిని గూర్చి ఎల్లప్పుడూను మీకు జ్ఞాపకం చేయుటకు నేను సిద్ధంగా ఉన్నాను. అంటే సత్యం తెలిసినా, ఆ తర్వాత ఏర్పాటు అంటే ఏంటో తెలిసినా, అన్నీ తెలిసినా ఎక్కడో చోట ఏమయ్యే అవకాశం ఉంది?
జారి పడిపోయే అవకాశం ఉంది. అందుకే ఏం చేయాలంటున్నాడు? పిలుపును ఏర్పాటును మనం ఏం చేసుకోవాలి? నిశ్చయం చేసుకోవాలి. అందుకే అన్నాడు, వినుట వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. అంటే మనం వినుట ఏంటి, ఎప్పుడైతే మన వాక్యంతో సహవాసం చేస్తున్నామో ఆ సహవాసంలో భాగంగా మన పిలుపుని ఏర్పాటును ఏం చేసుకుంటున్నాం? నిశ్చయం చేసుకుంటున్నాం. ఎప్పుడైతే నిశ్చయం చేసుకుంటున్నాం మనకు అనుదినం ఏమొస్తుంది? ఇప్పుడు వాక్యం వస్తుంది. ఆ వాక్యం ద్వారా మన విశ్వాసంలో ఏమవుతున్నాం? అభివృద్ధి చెందుతున్నాం. ఒకరోజు శిష్యులు వచ్చి ఇలా అడిగారు, ప్రభువా మా విశ్వాసంలో మమ్మల్ని ఏం చే మమ్మల్ని అభివృద్ధి, మేము విశ్వాసంలో మమ్మల్ని అభివృద్ధిగా చేయ ప్రభు, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుము అని అడిగారు. అంటే ఈ విశ్వాసం ఖచ్చితంగా మనం ఏమవుతుండాలి? ప్రతిరోజు వృద్ధి అవుతుండాలి. ఇప్పుడు విశ్వాసం అనేది వృద్ధి అవ్వాలంటే ప్రతిరోజు మన దగ్గరికి ఏం రావాలి? విశ్వాస వాక్యం రావాలి. ఇప్పుడు విశ్వాస వాక్యం రావాలంటే మనం ప్రతిరోజు ఎక్కడికి రావాలి? విశ్వాస గృహానికి రావాలి. విశ్వాస గృహానికి వచ్చినప్పుడు ఏర్పాటును మనం ఏం చేసుకుంటున్నాం? నిశ్చయం చేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఏర్పాటును మనం నిశ్చయం చేసుకుంటున్నామో ప్రతిరోజు మన దగ్గరికి ఏమొస్తుంది? విశ్వాస వాక్యం వస్తుంది. ఎప్పుడైతే విశ్వాస వాక్యం వచ్చిందో విశ్వాసాన్ని బట్టి మనం ఏం చేస్తాం? మాట్లాడతాం. విశ్వాసాన్ని బట్టి మాట్లాడడం వల్ల ఆ పోలికలోనికి ప్రభు ఏం చేస్తున్నాడు? మారుస్తున్నాడు. మన కార్యాలు చూస్తున్నాం. అదే అన్నాడు. తర్వాత పదిహేడవ వచనంలో ఈ మాట ఉంటుంది చూడండి. పదిహేడవ వచనం నేను చదవాల్సిన మాట చదివి ముందుకెళ్తాను, ఎందుకంటే సమయం చాలా అయిపోయింది కాబట్టి. మహాదివ్య మహిమ నుండి ఏమొస్తుంది ఆయన యొద్ద నుండి? శబ్దం అని అన్నాడు చూసారా? శబ్దం అంటే ఏంటి? వాక్యం. ఎప్పుడైతే మనం పిలుపుని ఏర్పాటు నిశ్చయం చేసుకుంటున్నామో, సత్యమందు స్థిరపడినను ఏర్పాటు అన్ని మనకు తెలిసినా కూడా మనం ఏం చేస్తున్నాం? సహవాసం ఎప్పుడైతే చేస్తున్నామో, విశ్వాస వాక్యాన్ని ఎప్పుడైతే మనం వింటున్నామో ప్రతిరోజు మన దగ్గరికి ఏమొస్తుంది? విశ్వాస వాక్యం వస్తుంది. ఆ వాక్యం ఎక్కడి నుండి వస్తుంది? మహాదివ్య మహిమ నుండి, అతి పరిశుద్ధ స్థలము నుండి, కెరేబుల మధ్య నుండి మనకు ఏమొస్తుంది? వాక్యం వస్తుంది. ఇప్పుడు ఈ వాక్యాన్ని మనం అనుదినం అనుదినం వింటున్నప్పుడు మన విశ్వాసం దినదినానికి ఏమవుతుంది? అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు పరలోకము నుండి మహాదివ్య మహిమ నుండి మన దగ్గరికి వాక్యం రావడం లేదు. రాకపోతే విశ్వాసంలో నుండి ఏమవుతాం? తొలగిపోతాం. ఆత్మవరములలో పాలు ఉంది, తొలగిపోతారా? ఆత్మవరంలో కూడా పాలు ఉంది, తొలగిపోయే అవకాశం ఉందా? హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలో జరిగిన పొరపాటు ఏంటి? వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు. పరిశుద్ధాత్మలో పాలువారయ్యారు, పరలోక సంబంధమైన వరములన్నీ రుచి చూచారు. అయినా కానీ వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళు పిలుపును ఏర్పాటును ఏం చేసుకోలేదు? నిశ్చయం చేసుకోవటం లేదు. ఎప్పుడైతే ఆ నిశ్చితలో రావడం లేదో అప్పుడు మహాదివ్య మహిమ నుండి వాళ్ళకి ఏం రావడం లేదు? వాక్యం రావడం లేదు. వాక్యం రాకపోతే పరలోక సంబంధమైన వరములు రుచి చూసినా, సత్యమందు స్థిరపడినా, ఏర్పాటు తెలుసుకున్నా, అన్నీ తెలిసినా కానీ ఖచ్చితంగా తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. అదే పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం.
పేతురు గారు రాసి రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో ఏముంది? మీరు పూర్ణ జాగ్రత్త గలవారై ఉండండి అని అన్నాడు. ఏ జాగ్రత్త కలిగి ఉండాలి? ఈ పదాలు కూడా ఉన్నాయండి బైబిల్లో. ఏమంట ఏంటంటే జాగ్రత్త, మరీ జాగ్రత్త, పూర్ణ జాగ్రత్త, విశేష జాగ్రత్త. ఇవి కొద్ది సందర్భాల్లో మనకేమవ్వవు, కనబడవు. ఈ పదాలు కూడా బైబిల్లో ఉన్నాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త? అన్నీ తెలిసినా కానీ నువ్వు ఎక్కడో చోట కాలు జారే అవకాశం ఉంది అన్న విషయాన్ని ప్రభు ఏం చేస్తున్నాడు? జాగ్రత్త, జాగ్రత్త అని అంటున్నాడు. వినండి. అయితే ఎప్పుడైతే మన దగ్గరికి దేవుని వాక్యం రావడం లేదో, మన దగ్గరికి వాగ్దాన రూపకమైన వాక్యం రావడం లేదో, మన దగ్గరికి విశ్వాస వాక్యం రావడం లేదో, ఇప్పుడు ప్రతి ఏరియాలో మనం దేన్ని బట్టి నడుచుకుంటాం? ఒక మాటలో చెప్పాలంటే మన ఆలోచన బట్టి, మన సామర్థ్యతను బట్టి, మన శక్తిని బట్టి మనం ముందుకు వెళ్తాం. మన శక్తిని బట్టి ముందుకు వెళ్తే ఒక చేప అయినా పడుతుందా? పడదా? మరి పేతురు వాళ్ళు వల వేసినప్పుడు ఏం పడ్డాయి? కనీసం చేదు బరుగులన్నా పడాలి కదండి. మా పక్కన ఏమంటారంటే పెద్ద పెద్ద పడకపోయినా కనీసం ఏం పడాలి? చేదు బరుగులన్నా పడాలి కదా, కనీసం బుడత పాములన్నా పడాలి కదండి. అక్కడ రాయబడింది అసలు ఏమియో అంటే ఆ వల్లోకి బుడత పాములు రాలేదు, అసలు ఏమీ ఆ వల్లోకి రాలేదు. ఎందుకు రాలేదంటే అక్కడ ఆయన మాట లేదు. అక్కడ అన్నాడు కదా, అప్పుడు నా మాట చొప్పున మీరు ఏం చేయండి, వల వెయ్యండి అన్నాడు. అంటే ముందేమి లేదు, ఆయన మాట లేదు. అంటే మాట లేని చోట ప్రయాస ఉంటుందా? ఉంటుంది. కానీ బండి ముందుకు వెళ్తుందా? వెళ్దో. ఎవరో తోడేటి గెంటుతున్నారు అంతే. ఎవరో ఏం చేస్తున్నారు? గెంటుతున్నారు. కానీ ముందు బండి ముందుకి వెళ్ళదు. మా ఆయన ఏమన్నా అనుకుంటాడేమో అని కొంతమంది ఏం చేస్తారు, వాక్యం విన్నట్టుగా నటిస్తారు. మా భార్య ఏమైనా అనుకుంటుందేమో కొంతమంది వాక్యం విన్నట్టుగా నటిస్తారండి. వీళ్ళు ఏం చేస్తున్నారు? గెంటుతున్నారు. పెట్రోల్ అయిపోయింది బండిలో, ఏం చేస్తున్నారు? గెంటుతున్నారు. ఈ గెంటే ప్రయాణంలో ఎంతగా ఎంత ఎంతవరకు గెంటుతారు? ఓపుకున్నంతగా. ఆ తర్వాత ఏమంటారు? చాలా కష్టమండి, నేనేమి గెంటలేను, ఇంకా ఏం చేస్తారో చేయండి అని. అంటే అర్థం ఏంటంటే మన దగ్గరికి వాక్యం రాకపోతే మన సామర్థ్యతను బట్టో, శక్తిని బట్టో, మన ఆలోచన బట్టో మనం ఏం చేస్తాం? ముందుకు వెళ్ళిపోతాం. కానీ ఇలా ఇలా రాయబడింది యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏముందంటే, ఆయన నాతో ఈ మాట, ఆయన నేను చూశాను, చెప్పండి, ఆయన నాతో ఈ మాట చెప్పాడు. అంటే అక్కడ మరియతో ప్రభు ఏదో చెప్పాడు. అంటే ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనతో ఏం చేస్తాడు? మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు చెప్పండి? పనికొచ్చే మాట్లాడతాడా? పనికిరాని మాట్లాడతాడా? పనికొచ్చే. ఆ పనికొచ్చే కూడా ఎవరికి పనికొచ్చాయి?
నాకనండమ్మా, నీకు పనికొచ్చాయే నీకు చెప్తాడు. ఇప్పుడు నాకు చెప్పవలసింది నీకు చెప్తాడా? చెప్పడు. ఎందుకు? నా పోర్షన్ వేరు, మీ పోర్షను వేరు, మీ అవసరత వేరు, నా అవసరత వేరు. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? నాకేం చెప్పాలో నాకు చెప్తాడు, నీకేం చెప్పాలో నీకు చెప్తాడు. నా నీ దగ్గర తీసుకురాడు, నీ నా దగ్గరికి తీసుకురాడు. లోకల్ కొన్ని ఏమవుతాయి, మనకు రావాల్సిన రిపోర్ట్లు ఇంకొకరికి వచ్చేస్తాయి. అవునా? కొంతమంది హాస్పిటల్ ఏం చేస్తారు, రిపోర్ట్లు చేయించుకున్న తర్వాత వీడికి ఏ జబ్బు ఉండదు, వీడికి షుగర్ ఉందంటారు. వెంటనే వచ్చే అనుమానం ఏంటి, ఇది ఖచ్చితంగా నా రిపోర్టు కాదని. అప్పుడు మరలా ఏం చేస్తారు, మరలా టెస్ట్ చేసుకుంటారు. అప్పుడు ఏమంటారు, ఎక్కడో మిస్టేక్ ఏదో జరిగిందని. అలాగే ప్రభు ఒకరు వర్తమానం ఒకరికి ఇవ్వడు. ఎవరికి ఏ వర్తమానం కావాలో, ఎవరికి ఏ వాక్యం కావాలో, ఎవరికి ఏ వాగ్దానం కావాలో అదే దేవుడు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? మనం ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకి వాగ్దాన రూపకమైన వాక్యాన్ని మనకిస్తాడు. నేను ఇలా అంటున్నాను, ఆయన మనతో ఏం మాట్లాడాడో ఖచ్చితంగా దేవుడు అదే మన జీవితంలో జరిగిస్తాడు. అంతేనండి. నువ్వు అనుకున్నది జరుగుతాయా, ఆయన అనుకున్నది జరుగుతుందా? మనం అనుకున్నది జరిగితే మనకి క్షేమ, ఆయన అనుకున్నది జరిగితే మనకి క్షేమ. ఆది కాండం చూడండి ఒకసారి. నేను త్వరగానే ముగిస్తాను అని అనుకుంటున్నాను, కానీ పెట్రోల్ ఎక్కడైపోద్దో అయిపోద్ది మొత్తం. ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనం చూడండి. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. ఇక్కడ యోసేపు ప్రభు ప్రభు గారికి, యేసు ప్రభుల వారికి సాదృశ్యంగా మనకి కనబడతారు. అతడు మాకు ఏ భావమును తెలుపునో ఆయా భావములకి వేరుగా జరిగెను. కాదండి, ఆయన ఏం చెప్పాడో అదే జరుగును. కంటనే పక్కన వెంటనే ఏమని చెప్పండి, నా ఉద్యోగం. ఇక్కడ ఆపేయండి చాలు. నా ఉద్యోగం అంటే అర్థం ఏంటి? నా ఉద్యోగ విషయంలో నాకేం చెప్పాడో అదే నా జీవితంలో జరిగింది. పెళ్ళి అవ్వలేని వాళ్ళు వివాహం అని ఎట్టి చదవండి. నా వివాహం కొరకు నా ప్రభు ఏం చెప్పానో అదే నా జీవితంలో జరిగాను. అంటే మనం చాలా సందర్భాల్లో ఉద్యోగం విషయంలోనూ, సమస్యల విషయంలోనూ, లేదా వివాహాల విషయంలో, వీటన్నిటి విషయాల్లో మనం ఎక్కువగా ఏమవుతుంటాం, సఫర్ అయిపోతూ ఉంటాం. అసలు ఆ విషయాల ముందు సఫర్ అయ్యే బదులు సఫర్ అయ్యే బదులు ముందు అసలు ప్రభు నాతో ఏం చెప్తున్నాడని ముందు ఆయన వైపు నువ్వు చూస్తే, అసలు నువ్వు ఏ ఉద్యోగంలో నువ్వు సఫర్ అవుతున్నావో ఆ ఉద్యోగ విషయంలో నీకు దేవుడు వాగ్దానం ఇస్తాడు. ఆమేన్. అటువంటి ఏ సమస్యలో అయితే నువ్వు ఇబ్బంది పడుతున్నావో ఆ సమస్యలో నుంచి నీకు దేవుడు వాగ్దానం ఇస్తాడు. సేవ కొరకు కూడా పెట్టచ్చు. అక్కడ సేవ విషయంలో కూడా దేవుడు మనకి ఏం చెప్పాడు అదే జరుగుతుంది. మనం అనుకున్నది ఎప్పుడు జరగదు.
అర్థమైందా? నేను అనుకున్నది నా జీవితంలో జరగాలని అనుకోకండి. దేవుడు అనుకున్నది మన జీవితంలో జరగడమే మనకి క్షేమం. మనం అనుకున్నది చేసేసి చాలా సందర్భాలు ఏమనుకుంటున్నాం? నా జీవితం నాశనం అయిపోయిందిరా అని అనుకుంటున్నాం. ఎందుకు అనుకుంటున్నాం? చాలా సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడినా దాన్ని మనం పట్టించుకోకుండా మన ఆలోచన బట్టి మనం ముందుకెళ్ళినప్పుడు చాలా సందర్భాలు ఏమవుతున్నాం? సఫర్ అవుతున్నాం. కానీ ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఆయన నీతో ఏం మాట్లాడాడో ఖచ్చితంగా దాన్నే దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, ఏదైనా. నేను ఎలా అంటున్నాను, అసలు నీ ఉద్యోగంలో నీకు ఏమైనా ఈ మధ్యలో వాగ్దానాలు ఇచ్చాడా? ఇచ్చాడండి. నీ వ్యాపార విషయంలో దేవుడైనా నీకు ఏమైనా వాగ్దానాలు ఇచ్చాడా? నువ్వేదైతే సఫర్ అవుతున్నావో ఆ విషయంలో దేవుడు నీకు ఏమైనా ఈ మధ్యలో వాగ్దానాలు ఏమైనా ఇచ్చాడా? ఇస్తే దేవునికి స్తోత్రం, ఇస్తే దేవునికి స్తోత్రం. ఇవ్వలేదంటే నువ్వు ఆ వాగ్దానాల కొరకు ఏం చేయడం లేదు, కనిపెట్టడం లేదు. వాగ్దానాల కొరకు నువ్వు కనిపెడితే ఖచ్చితంగా దేవునికి ఏమిస్తాడు? వాగ్దానం ఇస్తాడు. వాగ్దానం ఇచ్చాడని ఖచ్చితంగా దాన్ని ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? ఆయన మాట ఇచ్చాడని ఖచ్చితంగా దాన్ని జరిగిస్తాడు. కాబట్టి అసలు మనం సఫర్ అవుతున్న విషయంలో దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా దాన్ని దేవుడు జరిగిస్తాడు. ఈ భావం లేదా ఈ వాగ్దానాలు మన దగ్గర లేకపోతే రేపొద్దు నా పరిస్థితి ఏమవుతుంది, లేదా నా కుటుంబ పరిస్థితి ఏమవుతుంది, లేదా నేను పడుతున్న సమస్యల విషయంలో ఏమవుతుంది అన్న కలవరం మనకి వస్తుంది రాదా? వస్తుంది. అందుకే ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఏమన్నాడంటే ఆయన, మార్గములు తెలియని వారు ఎలా ఉంటారు? విసిగిపోతారు అని అన్నాడా? మార్గాలు తెలియకపోతే ఏమవుతారు? విసిగిపోతారు. అంతే. కొంతమంది ఇంట్లో ఎందుకు విసిగిపోతున్నారు అనుకుంటున్నారు? వస్తువు ఎక్కడ పెట్టా ఎక్కడికి వెళ్ళి ఎత్తుకో, ఎక్కడెట్టో చెప్పండి అని అంటే ఏమంటారు? ఇసుకుపోతున్నారంటే అర్థం ఏంటి? వారికి లోపల మార్గాలు ఏమవడం లేదు, తెలియబడడం లేదు. అదే విషయాన్ని ఇక్కడ ఆదికాండంలో నలభై అధ్యాయం ఆరో వచనంలో ఏమన్నాడంటే, నలభై అధ్యాయం ఆరో వచనంలో చింతాక్రాంతులయ్యారు. ఒకటి విసుగు వచ్చేస్తుంది, తర్వాత చింతల్లోనికి వెళ్ళిపోతాం. అంతేకాదు నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కలవరపడతాం, కలవరం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ప్రభు కనబడకపోయినందున వారు దిగులు పడి భయాక్రాంతులైరి అని అన్నాడు. అంటే మనం మన జీ మన ఒక మార్గాల విషయంలో దేవుని యొద్ద నుండి మన వాగ్దానాలు పొందుకోకపోతే మనకు మార్గాలు తెలియవు. మార్గాలు తెలియకపోతే ఏం చేస్తాం? విసుగు, కలవరం, చింత, దిగులు, భయం భయంతో మనం బ్రతుకుతాం. మొన్నటిదాకా బాగానే ఉండేవారు కదండి, ఎందుకు వచ్చేసిందండి మీకు భయం అంటే? మనం చెప్తామా ఈ మధ్యలో వాక్యం వింటలేదండి అని అంటామా? అనం. ఏమంటాం? కవర్ చేసుకుంటాం.
కవర్ చేసుకుంటామే కానీ ఈ మధ్యలో నేను వాక్యం వినకపోవడం వల్ల నాకు వాగ్దానాలు రావడం లేదండి, వాగ్దానాలు రాకపోవడం వల్ల నేను నా సామర్థ్యంతో బ్రతుకుతున్నానండి, బ్రతకడం వల్ల నేను ఇసిగిపోతున్నానండి, కలవరంలో ఉన్నానండి, భయంలో ఉన్నానండి అని అంటారు ఎవరైనా? అసలు అనరు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం లవొదికయ సంఘంతో ప్రభు మాట్లాడితే ఏమన్నాడంటే, ఏమన్నాడు? నువ్వు దిక్కుమాలినోడివి, దరిద్రుడివి, ఇవన్నీ అన్న తర్వాత వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అబ్బే అటువంటిది ఏం లేదండి. చూస్తారా మాట? చూడండి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం. అంటే ప్రభు మాట్లాడినప్పటికీ కూడా మనం దాన్ని ఎలా తీసుకుంటున్నామో చూడండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం ప్రభు ఏం చెప్తున్నారు? నువ్వు దౌర్భాగ్యుడివి, దిక్కుమాలిన వాడివి, దరిద్రుడవు, గుడ్డివాడివి, దిగంబరుడివై ఉన్నావు. ఈ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇది ఎరగక ఏమంటున్నారు? అబ్బే ప్రాబ్లం ఏమి లేదండి, అంత బాగానే ఉన్నామండి, అన్ని ఏరియాల్లో కూడా బాగానే ఉన్నామండి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు? నేను ధనవంతుడను, ధనాభివృద్ధి చేసుకుంటాను. ఈ మాట అందరూ చూడండి, నాకేమీ ఉత్తిదే. ఆల్రెడీ లోపడేమవుతున్నారు? సఫర్ అవుతున్నారు. లోన ఇసుకు, కలవరం, చింత, బాధ, దిగులు, భయం ఉన్న పైకి ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు? అబ్బే ఏమి లేదండి, అంత దేవుని కృపను బట్టి అందరూ బాగానే ఉన్నామండి, ఇందుకు దేవునికి స్తోత్రం. ప్రభు వచ్చాడు అనుకోండి, నీ కలవరం లేదా నీకు అని అన్నాడు అనుకోండి, ఏమంట? ఆయన దగ్గర అంటాం అలాగే నాకేం కొదువు లేదని అనలేము. ఎందుకంటే ఆల్రెడీ లోపల మనం సఫర్ అవుతున్నా కానీ దాన్ని మనం ఏం చేయడం లేదు. నిజమేనండి నేను సఫర్ అవుతున్నానండి ఒప్పుకోవాలి కదా. వాస్తవానికండి అబ్రహాం ఐగుప్తుకి దిగ్గానే శ్రమలు వచ్చాయి లేదా? వచ్చాయి. వచ్చిన వెంటనే అబ్రహాం గారు వాస్తవానికి ఆయన భయభక్తులు కలిగిన వాడు కాబట్టి వెంటనే ఏం చేశాడంట? ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత చంపేస్తారేమో అన్న భయం వచ్చింది, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఎదుర్కొన్న వెంటనే ఏం చేశాడు? ఇంకెక్కడ శుభ్రమైన బిల్డింగ్ కట్టేద్దామని అనుకున్నాడా? అనుకోలేదు. వెంటనే ఏం చేశాడంట? ఎక్కడైతే బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడో మళ్ళీ తిరిగి తిరిగి వచ్చేసాడా? రాలేదా? అక్కడే ఉన్నాడా? లేదు. కానీ మనం అక్కడే ఉండిపోతున్నారు చాలామంది. అర్థమవుతుందా? నువ్వు వెళ్తున్న మార్గాల్లో నీకు ఇసుకు కలవరం ఉందంటే నువ్వు దేవుని యొద్ద నుండి ఏం పొందుకోవడం లేదు? వాక్యం పొందుకోవడం లేదు. అందుకు ప్రభు చెప్తున్నాడు జాగ్రత్త, విశేష జాగ్రత్త. ఎందుకంటే నువ్వు వాక్యాన్ని పొందుకుంటే నీ పరిస్థితి ఏంటో, నీ జీవితం ఏంటో ప్రతి దానిని దేవుడు మనతో చెప్తాడని ఒక మాట చెప్పనా? ఎక్కడ కానీ ఉంటుంది, నెహెమ్యా గ్రంథంలో అనుకుంటాను. తన ప్రవక్తలకు దేవుడు ఏది చెప్పకుండా, ఎక్కడుంటుంది తమ్ముడు? యిర్మీయా గ్రంథమా? తన ప్రవక్తలకు దేవుడు చెప్పకుండా ఏది చెయ్యడు. అసలు నీతో ఈ మధ్యలో ప్రభు ఏం చెప్తున్నాడో అదే చేస్తాడు. చెప్తాడు, రెండోది చూపిస్తాడు, మూడోది దాన్నే ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఆదికాండం, ఆదికాండము సో అయిపోయింది. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి. దేవుడు తాను చేయబోచున్నది వాసు గారికి తెలిపెను. వాసు గారు ఎట్టుకుని చదవని ఎలా ఉంటుంది చూడు, చదవన్న. దేవుడు తాను చేయబోయినది ప్రసాద్కి తెలియజేసాను. తర్వాత ఇరవై ఎనిమిది, దేవుడు తాను చేయబోయినది ప్రశాంత్కి చూపించాను. చూపించాడా? తర్వాత ముప్పై రెండవ వచనం, ఏదైతే చెప్పాడో ఏదైతే చూపించాడో ఈ కార్యము దేవుని వల్ల నిర్ణయింపబడి ఉన్నది కనుక ఇది దేవుడు శీఘ్రముగా. అంతే. దేవునికి స్తోత్రం. అంటే చెప్తాడు, చూపిస్తాడు, తర్వాత ఖచ్చితంగా జరిగిస్తాడు. అర్థమైందండి? కాబట్టి నీ ఉద్యోగ విషయంలో ప్రభు ఏం చెప్తున్నా, నీ వ్యాపార విషయంలో ప్రభు ఏం చెప్తున్నాడో, నీ పిల్లల విషయంలో ప్రభు ఏం చెప్తున్నాడో, ప్రతి దాన్ని దేవుడు ముందుగానే చెప్తాడు. ఎప్పుడు చెప్తాడు? ముందు ఆయన యొద్దకు నువ్వు రా, ఆయన వాక్యం దగ్గరికి రా, ప్రభు ఏం మాట్లాడుతున్నాడో ఎదురు చూడు, ఖచ్చితంగా ప్రభు చెప్తాడు. అప్పుడు ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా ఉంటావు, నువ్వు కలవరంలో ఉండవు, నీకు చింత ఉండదు, ధైర్యంగా జీవిస్తావు. అప్పుడు మనం ఖచ్చితంగా చెప్పగలం, ఈ మధ్యలో మొన్నలాగా ఉండలేదు ఏంటంటే ఆశీష్ గారు అంటే. అప్పుడు ఆశీష్ అన్న ఏమనాలి బ్రదరు? దేవుడు ఆల్రెడీ నాకు చెప్పాడు, దాన్ని చూపిస్తున్నాడు, త్వరలో దాన్ని జరిగించబోతున్నాడు. అప్పుడు భయపడతామా? దిగులు పడతామా? చింతపడతామా? ఏ భాగ్య ఎటువంటి అవసరత మనకి లేదు, ఎందుకంటే ఆయన మనతో మాట్లాడేవాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన మాటలు మనం ఎక్కువగా వింటుండ వల్ల నీతి వల్ల కలిగిన విశ్వాసం ఏమవుతుంది? ఇప్పుడు వృద్ధి అవుతుంది. ఆ విశ్వాసం వృద్ధి కావాలంటే మన పూర్ణ జాగ్రత్త గలవారై ఉండాలి. పిలుపుని ఏర్పాటును మనం ఏం చేసుకోవాలి? నిశ్చయం చేసుకోవాలి. సత్యం తెలిసింది కాదా అని కాదు, ఏర్పాటు తెలిసిందని కాదు, ఏం చేయాలి? ఆ సంగతులను పదే పదే మన జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. అందుకన్నాడు తర్వాత వచనంలో రేపుతున్నాను అన్నాడు పేతురు గారు. ఏం చేయాలి? రేపబడాలి. ఆ అట్టి అనుభవాన్ని దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్. నా తర్వాత సేవకులు ఉన్నారు, మరిన్ని విషయాలు తెలియజేస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ప్రతి దాన్ని మీరు మాతో చెప్తారు, ఎందుకంటే మేము మీ కుమారులు అయ్యా ప్రభా, సమస్తానికి మేము వారసులం. ఈ చింతల్లోనూ ఇటువంటి బలహీనతల్లోనూ రోగాల్లోనూ వీటి గుండా మేము వెళ్ళాలన్నది మీ ఏర్పాటు కాదు. మీరు ఏం మాట్లాడతారని మేము చెవి యొగ్గి విన్నప్పుడు మీరు మాతో మా యొక్క నా జీవితాన్ని నాకు చెప్తారు. మీరు ఏదైతే మా కొరకు సిద్ధపాటు చేశారో దాచారో, దాచి ఉంచిన మేలును మీరు చెప్తారు, దాన్ని చూపిస్తారు, శీఘ్రముగా దాన్ని మా ఎడల మీరు జరిగిస్తారు. మాట ఇచ్చి తప్పువాడు కాదు అయ్యా. ప్రతి వాగ్దానాన్ని మా పట్ల మీరు స్థిరపరుస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ వారి జీవితాల్లో ప్రతి మాట మీరు స్థిరపరచమని యేసు ప్రభుని హత్తుకునే కృపనిమ్మని నా తర్వాత సేవకులు కూడా నిలబడుతుండగా సమృద్ధి అయిన ఆత్మ నడిపింపునిచ్చి మీ కృపచేత బలపరచమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ఇచ్చినటువంటి ఇది సమయంలోనే తక్కువ సమయంలో శ్రేష్టమైన వర్తమానం అందించిన దేవుని సేవకులకు వందనాలు తెలియజేస్తున్నాం. విశ్వాసం ద్వారా రక్షించబడి ఆ యొక్క మున్ ఆత్మనిచ్చినటువంటి విశ్వాసంలో, అలాగే ఆత్మను పొందుకున్న తర్వాత ఆత్మ ఇచ్చినటువంటి విశ్వాసం, ఆత్మ నడిపింపులో మనం పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నటువంటి క్రమంలో మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నటువంటి క్రమంలో దేవుడు ఏ విధంగా ఆయన యొక్క వర్తమానం ఇచ్చి వాక్యం ఇచ్చి మనల్ని అందరినీ ఆయన మార్గాలు తెలియజేస్తూ మనల్ని ఏ విధంగా విశ్వాసంలో ముందుకు కొనసాగిస్తారో, ఎప్పుడైతే పిలుపుని ఏర్పాటుని మనం నిర్లక్ష్యం చేస్తే దేవుని యొక్క మాట లేనప్పుడు మన జీవితంలో కలిగే విసుగు, ఆ యొక్క పరిస్థితులు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. అవి అనుభవించిన వారికి నిజంగా మరి ఆ మాట లేని క్రమంలో వారి జీవితంలో కలిగే పరిస్థితులు ఎప్పుడైతే ఆయన మాటను పొందుకుని మనం మన జీవితంలో ముందుకు కొనసాగుతామో అన్నిటిలో మరి మన వృద్ధి కలుగుతుందని చాలా శ్రేష్టమైన వర్తమానం అందించారు. రెండో వర్తమానంలోనికి వెళ్దాం. దేవుని సేవకులు మరి ఈ యొక్క హైదరాబాద్ పరిచయం రెండు దినాల పరిచయంలో చివరి వర్తమానం మనం విందాం. ఈ యొక్క వర్తమానం కొరకు ప్రార్థన చేయవలసిందిగా కర్నూలు ప్రాంతం నుంచి మనతో సహవాసం చేస్తున్న తమ్ముడు ప్రవీణ్ ఉన్నారు. వచ్చి రెండో వర్తమానం కొరకు ప్రార్థన చేస్తారు. మనం తర్వాత చివరి వర్తమానం విందాం.